ప్రతి ముప్పై సంవత్సరాలకి బతుకు తాలూకు ఆలోచన మారుతుంది. సినిమా వాళ్ళు దాన్ని ట్రెండ్ అంటారు, వ్యాపారవేత్తలు ఫ్యాషన్ అంటారు, రాజకీయ నాయకులు తరం అంటారు, మామూలు జనం జనరేషన్ అంటారు. కానీ ప్రతి జనరేషన్లోనూ ఆ కొత్త థాట్ని ముందుకు తీసుకెళ్ళేవాడు మాత్రం ఒక్కడే వస్తాడు. వాడిని టార్చ్ బేరర్ అంటారు. వెళ్తున్నాడు చూసావా బాలరెడ్డి, వాడే ఆ టార్చ్ బేరర్.
హాయ్ ఫౌండర్స్, గత కొన్ని సంవత్సరాల నుంచి మరి మన onpassive సంబంధించిన లీడర్లలో మరి ముఖ్యంగా ఓపీ బ్లడ్ కనెక్ట్ టీం ద్వారా మరి ఎంతో మంది ఫౌండర్స్ను మరి ఒక గ్రూప్ లాగా క్రియేట్ చేసి మరి తన గంభీరమైన స్వరంతో onpassive అప్డేట్స్ను ఎప్పటికప్పుడు రోజులో నిమిషానికి, గంటలకు ఈ విధంగా తన మెసేజ్లతో, తన ఆడియో మెసేజ్లతో ప్రతి ఒక్క ఫౌండర్ కావాల్సిన ఇన్ఫర్మేషన్ అందిస్తూ మరి ఎంతోమందితో హృదయాల్లో నిలిచిపోయారు. మరి ఆయనే మన YTP ఆనంద్ సార్. మరి సార్ గారి పుట్టినరోజు ఈరోజు. ప్రతి ఫౌండర్ సార్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయండి. ఆనందన్న, మా ఛానల్ తరఫున మీకు హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు. మరి మీరు ఎల్లకాలం ఆయుర ఆరోగ్యాలతో సుఖశాంతులతో ఉండాలని కోరుకుంటున్నాను. మాకు ఇలాంటి అప్డేట్స్ ఎప్పుడు మీరు ఇస్తుండాలన్నా.